Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ
బ్రెడ్ జామ్. అయ్యో Ammamma Chethi Vanta అండి. ఈరోజు అయితే మన చేతి వంట అయితే బ్రెడ్ హల్వా అండి. ఏయో చేయ చూడండి.
ముందుగా ఈ బ్రెడ్ ఇలా విరుచుకుని
ముందుగా ఈ బ్రెడ్ అయితే పీసెస్ చేసుకొని
ముక్కలు చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా ఈ బ్రెడ్ మొత్తం ఇట్లా ముక్కలు విరిచేసుకుందాం.
మన అమ్మ చేతి వంట సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇట్లా ఫీచర్స్ మొత్తం చేసుకొని
మిక్సీ జార్ తీసుకున్నానండి. మనం విరిచి పెట్టుకున్న బ్రెడ్ పీసుల్ని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ పట్టుకుందామండి. బ్రెడ్ మొత్తం ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నానండి. మొత్తం ఈ బ్రెడ్ అంతా మొత్తం ఇలా విరుచుకున్నాము. ఇది ఇప్పుడు ఏం చేయాలో చూద్దామండి. ఇది ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. బ్రెడ్ పౌడరు ఈ విధంగా మిక్సీ మొత్తం బ్రెడ్ మొత్తం ఈ విధంగానే పౌడర్ చేసుకోవాలండి. ఇంకా చాలా ఉన్నాయి బ్రెడ్. బ్రెడ్ కూడా ఇట్లా పొడి చేసుకున్నాండి. మొత్తం బ్రెడ్ కూడా ఇలా పొడి చేసేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా కాకుండా కొంచెం ఇలాగా బరుకు బరుకుగానే పొడి చేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఏం చేయాలో వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూద్దామండి. ప్యాన్ పెట్టుకున్నాను. దీనిలో ఒక 2 స్పూన్లంతా నెయ్యి వేసుకుందామండి. దీనిలో నెయ్యి వేసుకున్నాను కదండి. దీనిలో జీడిపప్పు వేపుకుందామండి. జీడిపప్పు కొంచెం దోరగా వేయించుకుందామండి. ఇవ్వనండి జీడిపప్పులు. ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. బ్రెడ్ పొడి చేసి పెట్టుకున్నాను కదండి. ఈ బ్రెడ్ పొడి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఎంతో ఈజీగా చేసుకుని ఈ బ్రెడ్ హల్వా మనకు స్వీట్ తినాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు పిల్లలకైనా మనకైనా చేసుకుని ఇలా ఈజీగా చేసుకుని తినొచ్చండి.
మంట మాత్రం స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మరి లో ఫ్లేమ్లో పెట్టలేదు నేను, మీడియం ఫ్లేమ్లో పెట్టే ఈ బ్రెడ్ పౌడరు వేపుతున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి బ్రెడ్ హల్వా. అలాగే నా స్టైల్లో నేను చేస్తున్నానండి, చాలామంది చేసి ఉంటారు. నా స్టైల్లో నేను చేస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్రెడ్ పౌడర్ అనేది ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 5 మినిట్స్ పట్టిందండి వేపడానికి నాకు. ఎందుకంటే ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేగిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకుందామండి. అదే బౌల్లో మనం అదే ప్యాన్లో ఒక 2 కప్పులు నీళ్ళు తీసుకుంటానండి. ఈ కప్పుతోను 2 కప్పులు ఈ కప్పుతో నీళ్ళు వేసానండి. ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. ఈ షుగర్ నీళ్ళల్లో వేసేద్దాం. వేసేసి దీన్ని బాగా కలుపుకుందాం. పాకం ఏమి రానవసరం లేదండి. షుగర్ బాగా కరిగిపోయే వరకు దీన్ని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ షుగర్ ఏమి మనం పాకం రానవసరం లేదండి. షుగర్ కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం బ్రెడ్ పౌడర్ వేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఈ షుగర్ వాటర్లో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇలా కలిపేసుకోవడమే, ఉండలు లేకుండా. చేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుందండి అసలు. ఇప్పుడు స్టవ్ మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే మనం కలుపుకునేటప్పుడు ఇది తొందరగా హై ఫ్లేమ్లో ఉన్న మీడియం ఫ్లేమ్లో ఉన్న మాడిపోతుందండి. అందుకని ఇది కలుపుకునేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే మంట పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకోవాలి చూడండి. ఇప్పుడు దీనిలో మనం ఏమేద్దామంటే ఈ చిన్న కప్పుతో ఒక కప్పు పాలు తీసుకున్నానండి.
ఈజీగా చేసుకోవచ్చు, ఇంటిల్లి పాద కూడా తినవచ్చండి. ఈ స్వీటు బ్రెడ్ హల్వా చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ బ్రెడ్ హల్వా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ప్లీజ్ Ammamma Chethi Vanta అని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. 2 ఇయర్స్ అయింది, 1K subscriber కూడా రాలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీరు లైక్లు కొట్టాలండి. నేను ఎలా చేసానో కామెంట్స్ పెట్టండి. అలా కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసాను. నెయ్యి వేసుకుని కలుపుకుందాం. చూడండి, ఇలా ప్యాన్ కంటుకోకుండా ఇట్లా రావాలండి. హల్వా అయిపోయినట్టే. ఇంకా నెయ్యి బాగా కలిసేటట్టు కలుపుకుందాం. అంతా యాలకుల పొడి వేస్తున్నానండి. యాలకుల పొడి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. పెట్టుకున్న కాజు కూడా దీనిలో వేసుకున్నామండి, జీడిపప్పులు. ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ హల్వా ఈ విధంగా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. అంతే అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ బ్రెడ్ హల్వా ఇలా చేసుకోండి. నేను ఎలా చేసినా కామెంట్ పెట్టండి. ఒక ప్లేట్లో తీసుకుందాం. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటి అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ బ్రెడ్ హల్వా ఇలా చేసుకోండి. చూడండి, ఒక్క బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నాను అంతే, ఎంత హల్వా అయిందో ఇంట్లో అందరూ తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఇక గట్టి పడితే ఇక దీని పీసులు కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద గంట ఉంది టింగని కొట్టండి. మరియు Ammamma Chethi Vanta subscribe అయితే ఆ 100 మిలియన్ అయితే అవ్వండి.
Okay, bye, thank you.
Thanks for watching.